హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కొట్టండి, ఎలా చెప్పండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు మీరు ఒక బూస్ట్ ఇచ్చి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ముఖ్యం ఏంటంటే కోడిగుడ్లు అట్టు పోస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. అట్టు ఏ విధంగా పోతున్నా అంటే మీకు అందరికీ తెలుసు, అట్టు పోసేది మామూలుగా ఎవరికైనా అట్టు పోసారు అనుకోవచ్చు మీరు, కానీ ఈ విధంగా చేసుకుంటే మాత్రం అట్టు మటుకు టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి చేసుకొని నెక్స్ట్ వీడియో పెడతాను చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. Okay bye. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు వేసాను, కరివేపాకు వేసాను, మిరపకాయలు వేసాను. చూడండి ఎట్టున్నదో వేస్తాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఒకరు కళ్ళబెట్టి బాగా దోరగా వచ్చేటికి వేయించాలా, ఓకేనా? చూడండి ఎట్లా చేస్తాను కోడిగుడ్డు పోస్తాను చూడండి. ముందు ఈ మాదిరి అన్నీ ఎర్రగడ్డలు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేయించుకోవాలా. కొత్తిమీర అన్నీ వేసుకొని వేయించుకొని పసుపు వేసాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? వేసా వేయించి బాగా దోరగా బాగా ఒక రకంగా వేయించేసి పక్కన తీసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి మీరు, నేను చేస్తున్నాను ఇప్పుడు చూసి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నలుగురికి సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్ హెల్ప్ చేసినట్టు మీరు ఫ్రెండ్స్, నలుగురితో నలుగురికి చెప్పండి ఓకే ఫ్రెండ్స్. చూడు ఇప్పుడు వేగింది కదా, కొత్తిమీర వేస్తాను ఇప్పుడు చూడండి, కొత్తిమీర వేస్తాను. వేసి ఒకరు బాగా కలిదిప్పేసి ఒకరు అది కూడా ఒకరు వేగిందంటే ఒకరు టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి అట్లా చూడండి ఇలా ఉన్నది ఇప్పుడు చూడండి, ఇది అయిపోయింది, ఇంకా అయిపోయింది. అడిగి తీసేసి దాంట్లో వేస్తాను చూడండి, అదో బాక్సులు వేసుకుంటున్నాను దాన్ని, దాంట్లో వేసుకొని అంతా చూడండి అంతా వేసేస్తాను దాంట్లో. ఇలా చేసుకుంటే మాత్రం అట్టు మటు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక పట్టే చూసి చేసి చూసుకొని చూడండి, ఒక పట్టు చేసామారా. అది కోడిగుడ్లు వేస్తాను చూడండి, ఇంకా అయ్యో కోడిగుడ్లు ఆరు గుడ్లు వేస్తున్నాను, ఓకేనా? రెండు ఎర్రగడ్డలు కోసా, ఒక నాలుగు మిరపకాయలు వేసినాను చూడండి. ఇప్పుడు అట్టు కోసి కొట్టు గుడ్లు దాంట్లో పోస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఇప్పుడు అవి గుడ్లు దాంట్లో వేస్తాను, కొట్టి వేసాను చూడు ఇప్పుడు చూడు వేసాను. ఇదో కలదిప్పి వేడిగా వేడిగా ఉన్నప్పుడు కలదిప్పకూడదు ఫ్రెండ్స్, ఓకేనా? కోడిగుడ్డు వేయకూడదు, వేడిగా ఉన్నప్పుడు వేస్తే మళ్ళీ బాగుండదు, పోతుంది. ఎర్రగడ్డలు చల్లబడిన తర్వాత మళ్ళీ కోడిగుడ్డు పోసి పోసి మళ్ళీ కొట్టేసుకొని కలదిప్పుకొని బాగా సాల్ట్ వేసుకొని నీట్గా కలదిప్పుకొని వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి అది వేసాను వేసాను చూసారా, కలిపిన చూడండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే ఇంకొకరు బాగా వస్తుంది. చల్లంగా పోతేనే మీరు గుడ్డు పోసుకోవాలి కొట్టి, ఎర్రగడ్డల్లో చల్లంగా అయిపోవాలి. కూల్ అయిన తర్వాత చూడండి నూనె పోసాను, అట్టు పోస్తాను చూడండి ఫ్రెండ్స్. నూనె వేగింది కురవా దో అట్లా ఆ విధంగా పోసుకుంటే కన్నా ఆ నూనె మటుకు మీకేం కాదు ఫ్రెండ్స్, అంత ఎక్కువ అంటున్నారు. ఆ నూనె తిన్నా ఏ ఇబ్బంది లేదు, ఆ మారి తినే ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆ నూనె మామూలుగా ఆవాల నూనె, అది మామూలు నూనె కాదు, ఆవాల నూనె వాడతాను. ఆవాల నూనె మంచిది హెల్త్కి, ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏం కాదు.
ఎందుకంటే అది కరుచుకుంటుంది కాబట్టి కింద అది ఒక కొద్దిగా నూనె పోసాను. ఏం కాదు అంత తిన్నా కాడ బాగుంటుంది చూడండి. అటు పోసాను చూడండి, అటు పోసాను, బాగుంటుంది టేస్ట్ మటు సూపర్, అది అదిరిపోతుంది. అయితే చూడండి మీరు ఒకసారి ఆ మాది చేసుకొని చూడండి ఎట్టుందో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి అది పోసింది అట్టు చూడండి. ఇంకా తిప్పాలి దాన్ని, తిప్పుతాను చూడండి. కానీ ఫ్రెండ్స్ తిప్పేసాను, ఓకేనా? ఎట్లా దోశ మాత్రం ఫ్రెండ్స్, చూసేదానికి దోశ ఎట్టున్నది, పొంగనాయ దోశ ఎట్టుంది అమ్మా ఫ్రెండ్స్, చూస్తే పొంగనాయ దోశ ఎట్టు ఉంటుంది చూడండి. ఒక పాటు తిని టేస్ట్ మటుకు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక పాటు తిని చూడండి, చేసుకొని చూస్తే మీకు అప్పుడు తెలిసేది. ఇంకా తిని చూసి చెప్తాను చూడండి ఫ్రెండ్స్ టేస్ట్ ఎట్టినది అయిపోయినాయి. ఓకే చూడండి ఇప్పుడు తింటాను, తింటాను చూడండి. క్రీమ్ అదే అది కూడా పెట్టినాను, ఆ క్రీమ్ వేసుకొని దాంట్లో కుబోసు చూడండి, క్రీమ్ వేస్తాను ఇప్పుడు. ఆ క్రీమ్ కుబోసుకు పూసి కొద్దిగా చూడు, అది ఆ మాది పూసి చూసారా, ఆ మారి కుబ్బోసుకు రొట్టెకి పూసేసి అంతా పూసి ఆమెను ఇప్పుడు కోడిగుడ్డు అవి తీసుకొని వేయాల. చూడండి చూడండి అతను చూడండి, అదో కట్ చేసిన అమార కోడిగుడ్డు అట్లు అమారి పెట్టేసి టమాటకాయలు దాంట్లో మధ్యలో, ఎందుకంటే ఒక టేస్ట్గా సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. చూడండి మీరు, అదో అమారి పెట్టినా. ఇప్పుడు ఆకు ఆకు పెడతా చూడండి, జర్జీలు అంటారు దాన్ని, ఏదో చూడు ఇక్కడ జర్జీలు అంటారు, మా ఇంటికాడ ఏమంటారో తెలియదు ఆకును. ఓకే ఫ్రెండ్స్ చూడండి టేస్ట్ మటుకు భలే ఉంటుంది ఫ్రెండ్స్, చూసుకోండి అమారా, చేసుకుని ఒకటి చేసుకుని తినండి అమారా. ఇప్పుడు దాన్ని చూడండి చేస్తాను. అయ్యో ఎర్రగడ్డలు వచ్చి తెల్ల ఎర్రగడ్డ, అది మామూలుగా ఆనియన్ వచ్చి అది ఎర్రగడ్డ తెల్లది దాంట్లో వేస్తున్నాను. కానీ దాంట్లో ఇంకా కొద్ది కొన్ని రకాలు ఉన్నాయి, అన్నీ వచ్చినా బాగా టేస్ట్ ఉంటుంది అది. కానీ నేను ఇప్పుడు ప్రస్తుతానికి మటుకు వేస్తున్నాను బాగుంటుందని చూడండి. ఇంకా కొన్ని క్రీములు ఉన్నాయి, ఆ క్రీములు దాంట్లో వచ్చేసి ఇంకా అది వస్తుంది జిబిన్ టైప్లో, అవి కూడా వేసినా బాగుంటుంది చూడండి. ఓకేనా, చూడండి ఎట్లుంటుంది చూడండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, హైలైట్. తిని చూచ్చినా ఎక్సలెంట్గా ఉంటుంది, ఒక్క పారి తిని చూడండి. ఇప్పుడు దాన్ని చూడు ఏం చేస్తాను నేను, అదో చూడు మడిసి రోల్ చేస్తా ఇప్పుడు. అంటే మన ఇంటికి సమూనా టైపు ఎక్కడ కువైట్లో సమూనా టైప్ వస్తుంది అనమాట చూడండి. అదో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, తింటంటే ఎట్టుంటుందంటే అట్టుంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది చూడండి. తిని చూడండి, చేసుకొని తిని చూడండి ఫ్రెండ్స్, భలే ఉంటుంది. వావ్, ఊహ్ గుడ్ ఫ్రెండ్స్, సూపర్, వాహ్ భలే ఉన్నది ఫ్రెండ్స్. ఒక్కసారి తిని చూడండి చేసుకొని ఎట్టుంటుంది చూడండి ఫ్రెండ్స్.
ఫస్ట్ టైం చూస్తుంటే ఫ్రెండ్స్, అదే కేఆర్ గారు చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే షేర్ చేసుకోండి. షేర్ చేయండి నలుగురికి తెలిసేట్టుగా. నలుగురికి షేర్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నాకు బూస్ట్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ ముక్కు మనకు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ టైం వచ్చాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కొట్టండి, నలుగురికి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటా, బాయ్. నెక్స్ట్.